ఏం ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి ఏం చేయాలి దీన్ని బయటకంటే తీసుకపోర్రే దీంతో తిన్నది మంచిగా బిర్రగా ఇక తిన్నాక అరిగేదాకా తిరగాలి దీంతో చూడుగా ఏయ్ నాడు చల్రా బంటి బాయ్ ఆగో చూడు తిప్పాలట దీన్ని తిప్పాలట దీన్ని. బయటికి ఇప్పటిదాకా గిన్నెడు తిన్నది దీన్ని బయటకాడ తీసుకపోర్రా దీన్ని
చెకప్ చెకప్
ఉం?
ఎవరి దగ్గర ఉంటుంది
అది చూడు. అరిగేదాకా వరుతుంది అరిగేదాకా దీన్ని తిప్పాలి కాసేపు ఆడుకోవాలి దీంతో అప్పుడు
బంతి లెక్క బంతి లెక్క
రాబోయ్
ఆగు. బంటి లక్క బంటి లక్క బంటి అక్క
బంతి లెక్క బంతి లెక్క
పంటక్క హాయ్
బంటి లక్క
బర్రె లెక్క కాదు బండి లెక్క
అరే నిన్ను గుర్రమంటదేమ్రా భయ్ నీ-
గుర్ర అంటదని ఏమనత
కాదు కాదు, ఈయనే ఈయనే
ఆ, అంటే నీకు అదో రకమైన స్టైల్ అదంది
ఎగబడుతుంది కర్ర
ఎన్ని రోజులు ఎందుకు రాలేరా మామగా అంటుండు
అంతేనా
ఎందుకు వీళ్ళు ఏడుకు భువనగిరి పోయినప్పుడు నా మనది ఇద్దరితో ఆడుకోలే
అంతేగా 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 అగా చూడు అగో.
ఇద్దరు మామగారులు పెట్టుంది
చకలా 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 చకలా
ఆ, ఆ, ఆగో ఆగో
చక్కనమ్మ మా చక్కనమ్మ బంటి మా చక్కనమ్మ
ఇది మా చీర ఉంది ఇక్కడ
ఆగో
ఇప్పుడు నేనంటే బంటిగా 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 నువ్వైతే వాళ్ళు ఎన్ని నుంచి వెళ్ళిపోవట్లేదు మొత్తం మీద.
బంటి లెక్క
ఒకళ్ళ కాకపోతే ఒకళ్ళతో కాకపోతే ఒకళ్ళతో
ఆగం చేయకుర్రా నన్ను
మళ్ళీ దీంతో ఇది ఒక గోస దీని ముందు అనుకుంటా
సో గాయస్ మా గణేషన్ అకౌంట్కి అయితే ఫాలో గారి
ఏంటి అంటే
Shri Ganesh Utsav committee SG SGY SG YA dash zero five మీరైతే ఫాలో అయిపోయింది
Shri Ganesh youth Shri Ganesh youth association YA Follow అయిపోయి.
ఏ యూట్యూబా లేకపోతే
ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్
ఇన్స్టాగ్రామ్
ఇన్స్టాగ్రామా అమ్మా మరి వీడియోలు అప్లోడ్ చేస్తురా అంతేనా
అప్లోడ్ చేస్తాం వీడియోస్ కలెక్ట్ కాగానే అప్లోడ్ చేస్తాం
ఆ.
అరే ఏం పట్టుకుంటున్నావు రా దాని మీ కింద గోటీలు పట్టుకుంటున్నావు వచ్చి
చీక తోక పట్టుకున్నారా
అరే వద్దురా నేను చూస్తున్నా
బంద్ చేసేయ్ షాప్ క్లోజ్ షటర్ క్లోజ్ అని పెట్టేసి
ఏయ్. ఇటు నుంచి చూడు రమ్మకం వచ్చి చూడు రమ్మకం చూడురా బడి ఇదిగో. ఎట్లుంటది తెలుసా హైనా హైనా
ఏయ్ బంటి ఆ.
బండి లెక్క అటు చూడు బండి లెక్క
రేపు ఎల్లుండ ఫిక్స్ చేసేది అది ఇక.
నేను చెప్తా
ఏ ఎల్లుండి పొద్దుగాల ఎగ్జామ్ రా
ఏయ్ వదిలేదు కదా దాన్ని బయటికి తీసుకుపోరక్క బయట కొంచెం
గణేషన్ పండుగ రోజు
అదే మరి ఎల్లుండి పొద్దుగాల.
తిప్పి బయట కట్టేయిపోరు దాన్ని ఏ మొత్తుకుంటా తిన్నదిగా తిన్నదారుగా జరసేపు అట్లా తిప్పి కట్టయిపోరు పోర్రా
ఓ.
పంటలక్క.
దాన్ని తీసుకుపోయి కట్టయిపోరు.